ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. ఈరోజు రెండవ రోజు నవరాత్రుల్లో గాయత్రి మాత అవతారము. ఈరోజు గాయత్రి మాతగా అమ్మని మనము కొలుసుకుంటాము. అలాగే ఈ గాయత్రి మనము మంత్రం చదువుకుంటే ఈరోజు చాలా మంచిది. ఈ గాయత్రి మంత్రము ఋగ్వేదం నందలిది. ఈ గాయత్రి మంత్రాన్ని మానవాళికి అందించిన వాడు విశ్వామిత్ర మహర్షి. గాయత్రి ఛాందసాం మాత, ఛందస్సులు అనగా వేదములు కనుక గాయత్రి వేదమాత అని పిలువబడుతుంది. సర్వవేదములకు మాతృస్వరూపిణి. గాయ అనగా జీవుడని అర్థము, అత్రి అనగా రక్షించినది అని అర్థము. జీవులను పోషించేది, ప్రాణులను రక్షించేది గాయత్రి అని అర్థము. మానవుడు గాయత్రి సంస్కారం జరిగిన తరువాత ద్విజుడుగా రూపొందుతాడు. గాయత్రి మంత్రము సర్వదేవతా స్వరూపము కనుక అన్ని మతాల వారు కూడా దీనిని జపించవచ్చును. అలాగే గాయత్రి అమ్మవారికి మూడు పేర్లు, గాయత్రి, సావిత్రి, సరస్వతి. ఈ మూడు పేర్లు గాయత్రి మాత యొక్క మూడు అంశాలకు ప్రతీకలు. ఈ మూడు అంశాలు ప్రతి ప్రాణిలోనూ ఉన్నవి. మూడు కాలముల యందు మూడు పేర్లు ధరించి మూర్తిభవించిన దేవత గాయత్రి మాత. అందుకని మనము ఈరోజు గాయత్రి అవతారంగా అమ్మవారిని అయితే పూజ అయితే చేసుకున్నాము. ఈరోజు రెండవ రోజు. అలాగే నవరాత్రుల్లో రెండవ రోజు శుభాకాంక్షలు కూడా మీకు. తప్పకుండా రెండు పూటల ఈ తొమ్మిది రోజులు పది రోజులు కూడా మనము అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలతో పూజ చేసుకొని షోడశోపచారాలు చేసుకొని, మనకి ఇదే నైవేద్యం ఉండాలని ఏమీ లేదు, మీకు ఏది వీలైతే అది నైవేద్యంగా పెట్టుకొని తొమ్మిది రోజులు అంటే విశేషమైన రోజులు కనుక విశేషంగా ఏదైనా నైవేద్యాలు తయారు చేసి పెట్టుకుంటే చాలా మంచిది. తప్పకుండా మీరు ఈ తొమ్మిది రోజులు కూడా రెండు పూట్ల ధూపం దీపం నైవేద్యాలతో అమ్మవారిని అయితే పూజ చేసుకోండి. ఇప్పుడైతే అమ్మవారి గాయత్రి మంగళహారతి. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గైకొనుమా, అమృతవర్షిణి గాయత్రి అమ్మా హారతి చేకొనుమా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గైకొనుమా. వేద నివాసిని గాయత్రి మంగళహారతి నీకమ్మా, వేద నివాసిని గాయత్రి మంగళహారతి నీకమ్మా. విశ్వనాథనుత గాయత్రి నిత్యమంగళం నీకమ్మా, విశ్వనాథనుత గాయత్రి నిత్యమంగళం నీకమ్మా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గైకొనుమా.
ఆనందదాయిని గాయత్రి ఆనందహారతి నీకమ్మా. రాయంచ వాహన నీవమ్మ రాగాల హారతి గై కొనుమా. బాలరూపిణి వినీవమ్మ భక్తుల హారతి చేకొనుమా. అరుణారుణమే బ్రహ్మాణి అతివల హారతి నీకమ్మా. అరుణారుణమే బ్రహ్మాణి అతివల హారతి నీకమ్మా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా. అమృతవర్షిణి గాయత్రి అమ్మా హారతి చేకొనుమా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా. కలిమల నాశిని సావిత్రి కర్పూరహారతి నీకమ్మా. నందివాహనవు నీవమ్మా నాట్యాల హారతి గై కొనుమా. కలిమల నాశిని సావిత్రి కర్పూరహారతి నీకమ్మా. నవయౌవనివి నీవమ్మా నవరత్నహారతి చేకొనుమా. నవయౌవనవి నీవమ్మా నవరత్నహారతి చేకొనుమా. ధవళవర్ణమే శివాని దీపాల హారతి నీకమ్మా. ధవళవర్ణమే శివాని దీపాల హారతి నీకమ్మా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా. అమృతవర్షిణి గాయత్రి అమ్మా హారతి చేకొనుమా. వేద నివాసిని గాయత్రి మంగళహారతి నీకమ్మా. విశ్వనాథనుత గాయత్రి నిత్యమంగళం నీకమ్మా. విశ్వనాథనుత గాయత్రి విశ్వమంగళం నీకమ్మా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా.
సమస్తలోకా సుఖినో భవంతు.